అంచేత అశ్రద్ధ లేకుండా ఉండడమే మొట్టమొదటి సామాజిక స్పృహ. దాన్ని మనం గ్రహిద్దాం, దాన్ని మనం గ్రహిద్దాం. దీనికి యువతరం కాదు, పెద్ద తరం కాదు, అందరూ ముఖ్యమే. అశ్రద్ధ లేకుండా ఉండాలి. మనం చేసేది పెద్ద పనా చిన్న పనా అనేది సమస్య కాదు. చిన్న పనైనా సరే బాగా శ్రద్ధగా చెయ్యాలి. వివేకానందుడు అంటాడు ఒక్క మాట, గొప్ప వాళ్ళ యొక్క గొప్పతనం అంతా వాళ్ళు చేసే పెద్ద పెద్ద పనుల్లో ఉండదు, చిన్న చిన్న పనుల్లోనే ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి అంటాడు. ఒకరిని ఎవరైనా మనం మహానుభావుడు సెలబ్రిటీ అన్నామంటే ముందు ఏం పరిశీలించాలో తెలిసి ఆయన మొహం ఎలా కడుక్కుంటున్నాడో పరిశీలించాలి. ఆయనకి మొహం కడుక్కోవడం చేత కాదంటే మహోపన్యాసాలు ఇవ్వడం అనవసరం, మానేయడం మంచిది. ఆయన మొహం ఎలా కడుక్కుంటే మనకి అంటే కుదరదండి. మొహం కడుక్కుంటున్నాడు సరిగ్గా, ఆయన బట్టలు ఆయన సరిగ్గా సర్దుకున్నాడా, లేకపోతే అన్నింటికి వాళ్ళ ఆవిడ్ని పిలుస్తున్నాడు, నువ్వు సర్దు నువ్వు సర్దు అంటున్నా అంటే వీడు మహానుభావుడు కాదు, పెద్ద బానిస, ఎవరి మీదో ఆధారపడ్డాడు. ఇక్కడ నీ బట్టలు నువ్వు సర్దుకోవడం మానేసి ఆవిడ దీనికి పని లేక, ఆవిడ పనులు ఆవిడకు ఉన్నాయి కదా, ఆవిడ ఏమైనా ఖాళీగా ఉందా అక్కడ? అంచేత పెద్ద పెద్ద వాళ్ళ ప్రవర్తనలన్నీ వాళ్ళు గొప్ప వాళ్ళ కోసం నిర్ణయించేవి చాలా చిన్న విషయాలు, చాలా చిన్న విషయాలు. కొత్త కోడలు ఇంట్లోకి అడుగు పెడితే మొదటి లక్షణం ఏం గమనిస్తారో తెలుసా పెద్దలు? ఏ కాలు పెట్టింది గడపలో చూస్తారు, ఎడంకాలు పెట్టిందంటే అయిపోయినట్టేనమ్మా నమస్కారం అంటారు.